జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ వీడియో మాత్రం శ్రీరామ నవమి రోజు తీసిన వీడియో. నాకు ఎందుకో అప్లోడ్ చేయాలనిపించలేదు, ఇప్పుడైతే అనిపించింది, మీకోసం ఇలా అయితే అప్లోడ్ చేస్తున్నా. చాలామంది నా ఫుల్ వీడియో అయితే చూస్తలేరు. ప్లీజ్ ఈ ఫుల్ వీడియో కూడా చూసి సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సపోర్ట్ చేయండి, మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఆ శ్రీరాముల వారిని కూడా కోరుకుంటున్నా. కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ని. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రండి. నాకు వచ్చింది ఇంతే చిన్న సాంగ్. సో నేను పోయేసరికి అయితే ఇంట్లో నుంచి ఇంట్లో వర్క్ అయిపోయిన తర్వాత పూజ చేసుకొని ఆ శ్రీరాముల వారి కళ్యాణానికి అటెండ్ అయ్యేసరికి అప్పుడే గౌరీ వినాయకుని పూజ అయితే స్టార్ట్ చేసిర్రు. ఆ తర్వాత గౌరీ పూజ, ఆ తర్వాత ఇలా చేస్తూనే ఉన్నారు. సీతారాముల వారి కళ్యాణం కళ్యాణం జరుగుతూనే ఉంది. ఎక్కడ ఉన్నా అందరూ బాగుండాలి. మీరు ఈ కళ్యాణం చూడని వాళ్ళు కూడా ఇక్కడనైతే నా వీడియోలో చూసి మొక్కుకోవచ్చు. మీకు ఏమన్నా కోరికలు ఉంటే ఖచ్చితంగా ఆ శ్రీరాముల వారు నెరవేరుస్తారు. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు కూడా అనుకోండి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని. పూజ అయితే అవుతుంది, వినాయకుని పూజ అయితే జరుగుతుంది ఇక్కడ. సో నేను ఇంత దగ్గరుండి తీస్తున్నా అంటే అక్కడ చిన్న చిన్న గల్లీలో అలా ఇలా కూర్చొని అంతమంది చాలా మెంబర్స్ ఉన్నారు. అలా ఇలా కొంచెం ముందుకొచ్చి అలా కూర్చొని ఇలా అయితే వీడియోస్ తీస్తున్నా. ఇక్కడనైతే మంగళసూత్రం అమ్మాయి తరపునేమో ఈ బ్లూ కలర్ వాళ్ళు, అబ్బాయి తరపునేమో ఆరెంజ్ వైట్ వాళ్ళు, అంటే రాముడి తరపున వాళ్ళు, సీత తరపున వీళ్ళు. సో ఇద్దరి తరపున అలా ఇలా కూర్చొని సో చూడండి కళ్యాణం అయితే జరుగుతుంది. సో మీ ఇంటి దగ్గర కూడా ఇలానే జరిగిందా, ఇంతకంటే ఇంకా బాగా జరిగిందా? ఎలా జరిగినా కళ్యాణం కళ్యాణమేనండి. సో ఇలా నార్మల్గా ఇలా వేసి ఆ తర్వాత ఇద్దరి కళ్యాణం అయిపోయిన తర్వాత చూడండి హనుమంతుని తీసుకొచ్చి పక్కకు నిలబెట్టారు. హనుమంతుని కూడా టవల్ పెట్టి ఒక దండ వేసి, ఎందుకంటే హనుమంతుడు అంటే హనుమంతుడే అంతే, ఇంకా చెప్పేది ఏమీ లేదు. సో అలా ఇలా మంగళహారతి ఇచ్చి కళ్యాణం అయిపోయిన తర్వాత సీతమ్మకి, రాముడికి, ఆంజనేయ స్వామికి వస్త్ర అలంకరణ చేసి పూలమాలలు వేసి ఇలా పూజ అయితే పెళ్ళి అయితే ముగి ముగించింది ఆల్రెడీ. సో ఆ తర్వాత ఇక్కడ కళ్యాణంలో కూర్చున్న వాళ్ళు ఫస్ట్ తలంబ్రాలు పోయనీకి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఆ తర్వాత వేరే వాళ్ళు. నేనైతే ఇక్కడ అందరూ కాలైన తర్వాత ఇలా అయితే ఒక ఫోటో దిగిన. తినెవరంటే మా అక్క. అక్క అంటే నవ్య అంటే కొంతమందికి తెలుసు మన లైవ్లో ఉన్న వాళ్ళకి, నవ్య వాళ్ళ మమ్మీ. అందరు వెళ్ళిన తర్వాత ఇలా అయితే వీడియోస్ తీసుకున్నాం. భోజనాలు కూడా అయ్యాయి. కాకపోతే ఆ వీడియో తీయనీకి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో ఇలా ఇంటికి వచ్చిన తర్వాత చిన్న పిక్ దిగినాం. మా ఇంటి పక్కన కూడా శ్రీరాముల వారి కళ్యాణం ఫస్ట్ టైం జరిగింది. మా ఇంటి పక్కకేమో పిల్లని పంపించాను. అక్కడనైతే మనం ఇంత ముందుకు వెళ్ళినాం కదా, అక్కడికైతే మా సార్ నేను వెళ్ళాము. ఇదైతే మా ఇంటి పక్కన శ్రీరాముల వారు. సో చూడండి ఎలా ఉందో. వీళ్ళు కూడా చాలా బాగా అలంకరించారు. సూపర్ అంటే సూపర్కే సూపర్గా చేశారు. సో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరామ వీరుడు. నాకు సాంగ్ రాదు, సారీ ఏమనుకోకండి. చూడండి, ఆ దేవుణ్ణి తీసుకొచ్చేసరికి నేను మంగళహారతి నీళ్ళు, మంగళహారతితో పాటు ఒక కొబ్బరికాయ తీసుకొని రెడీగా ఉన్నా. మా బాబు అయితే వస్తున్నారు, రాముల వారు వస్తున్నారు, ఊరేగింపు చేస్తారంట. పల్లకిలో అయితే అందరూ పల్లకిలో అయితే శ్రీరాముల వారిని అయితే పెట్టేశారు. మమ్మీ తొందరగా కానిచ్చేసి అంటే నేను గబా గబా రెడీ అయిపోయాను. వెయిట్ చేస్తున్నా ఇంకా ఎప్పుడు ఊరేగింపు చేస్తారని. సో అలా ఇలా చూసేసరికి కొంచెం నైట్ అయింది, సిక్స్ అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటూ దేవుణ్ణి అయితే పల్లకిలో అలంకరించి పల్లకి నుంచి అలా తీసుకొని వస్తున్నారు అన్నట్టు. నేనైతే నేనే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టింది, ఎందుకంటే ఆ దేవుడికి ఫస్ట్ ఉంది మేమే కాబట్టి. సో అలా చూడండి, శ్రీరామ రాముల వారికి అందరూ జై శ్రీరామ్ చెప్పండి. సో ఇలా నేను నీళ్ళు అలా ఇలా నీళ్ళు పోసేసి ఒక కొబ్బరికాయ కొట్టి మంగళహారతి అలా అయితే దేవుడికి అయితే ఇచ్చేసిన. నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా చేసా. ఇందులో ఏమన్నా తప్పు ఉంటే నన్ను క్షమించండి సీతారాముల వారు, ఓకేనా? మీ ఆశీర్వాదం మా అందరికీ ఉండాలి, ఎల్లప్పుడూ ఇలానే ఉండాలి, అందరం బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్పెషల్గా నా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరూ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్.